వివిధ గ్రామాల నుంచి వచ్చే విద్యార్థులకు బస్సు సౌకర్యం వెంటనే కల్పించాలి. వివిధ గ్రామాల నుంచి వచ్చే విద్యార్థులకు బస్సు సౌకర్యం వెంటనే. ఎందుకు నువ్వు ఎట్లా పోతావు? అవును, పోతాం, బాజాబ్తా పోతాం.
ఏంది బాజాబ్తా పోయేది?
ఏంటి అన్న?
ఏంటి బాజాబ్తా పోయేది?
ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు భయపడుతున్నావు అంటున్నా? బాజాబ్తా పోతాం. అది పబ్లిక్ ఆఫీస్ అది. ఏంటిది? మీదా ఇది? మీదా ఇది? ఎవరు? అదేం చెప్తారు ఇంకా నువ్వు? ఆ? మేము పోతున్నప్పుడు
ఎక్కడ పోతావు?
డిఎం దగ్గరికి పోతున్నాం సార్. ఆడికి పోయి చేసుకుంటాం సార్. గేట్ ఓపెన్ సార్, ఒకటి గేట్ ఓపెన్ చేసి ఎక్కడ చేయాలి? మేము డిపో లోపలికి పోతున్నాం.
నువ్వు ఎట్లా కట్టుకుంటా పోతావు? నీకు పర్మిషన్ పోవాలి.
వాళ్ళే సార్, వాళ్ళే చేస్తారు, వాళ్ళే చేస్తారు. ఆయన ఎట్లా మాట్లాడుతుండో? గల్లబట్ట ముందుకే గల్లబట్టిండని చెప్తాడు. ఆ గల్లబట్ట ముందు గల్లబట్టిండని చెప్తాడు సార్ ఈయన.
గేట్లో చేసుకో అబ్బా, నువ్వు గేట్లో చేసుకో.
ఏం మాట్లాడుతున్నావు?
నీకు కావాలంటే నేను చెప్పేది. మళ్ళీ భయపడుతున్నా.
ఏం చేయడు, చేయి చూపెట్టాల్సి వస్తుంది.
యూనిఫామ్ పర్సన్ ఎత్తేసుకుంటా పోతాను సార్.
నా పేరు సందీప్.
మేము పర్మిషన్ ఇస్తే పోవాలి వాళ్ళు.
ఏంది పర్మిషన్? అవును సార్, మాకు కూడా మాకు సమస్య ఉంది సార్, చాలా ఇబ్బందులు ఉన్నాయి విద్యార్థులకు. అడుగుడు కాదు సార్, లోపలికి ఎందుకు వస్తుర్రు అని నెట్టేస్తుండు.
అంతే, లోపలికి ఎట్లా వస్తావు? రావద్దు.
అరే డిపో అధికారులారా, ఖబర్దార్, విద్యార్థుల ద్రోహులు డిపో అధికారులారా, సిగ్గు సిగ్గు, విద్యార్థులకు బస్ సౌకర్యం కల్పించలేని డిపో అధికారులారా, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. విద్యార్థులతో జీవితాలతో చెలగాటమాడుతున్న డిపో అధికారులారా, విద్యార్థులకు బస్ సౌకర్యం కల్పించలేని డిపో అధికారులారా, జిందాబాద్, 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 జిందాబాద్. కల్పించాలి విద్యార్థుల పట్ల డిపో అధికారులు వెంటనే కల్పించాలి. వివిధ విద్యార్థులకు బస్ సౌకర్యం వెంటనే కల్పించాలి. వివిధ గ్రామాల విద్యార్థులకు బస్ సౌకర్యం.
మమ్మల్ని కాదు సార్, వాళ్ళని అనాలి మీరు. వాళ్ళు విద్యల కోసం చేస్తారు. రేపటి నుంచి ప్రతి ఊళ్ళో రైలు కూతురు రాదు. మీరు ఇంకా మా పని మీద మేము ఉన్నప్పుడు, మీరు ఎవరో కూతల కోసం మీరు ఇంత హైలైట్ చేస్తున్నారు అన్నది అవసరం మాకన్నా? నేను ఎస్ఎఫ్ఐ జనగాం జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు జనగామ డిపో కార్యాలయం ముందు ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా నలుమూలల నుంచి వచ్చేటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు రావాల్సిన గతంలో స్పెషల్ బస్సులు ఉండేవి. ఆ బస్సులను పూర్తిగా ఈ ప్రభుత్వంలో తీసేసిర్రు. చాలా విద్యార్థులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఫ్రీ బస్సు పేరు మీద బస్సులను మొత్తం కుదించి ఈరోజు కొన్ని బస్సులతోటి విద్యార్థులను ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఆ బస్సులలో ప్రయాణికులతోటి విద్యార్థులు ప్రయాణం చేయాలంటే చాలా ఇబ్బందులు గురవుతా ఉన్నారు. కాబట్టి తక్షణం ఏదైతే విద్యార్థుల కోసం గతంలో పెట్టిన ఏదైతే స్పెషల్ బస్సులు ఉన్నాయో ఆ స్పెషల్ బస్సులను యథావిధిగా నడిపియాలని చెప్పేసి ఈరోజు డిపో కార్యాలయం ముందు ధర్నా చేసినాం. ఇక్కడ ఉన్నటువంటి డిపో అధికారులు చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు. విద్యార్థుల మీద అసలు చెప్పాలంటే భయపట్టి భయభ్రాంతులకు గురి చేసే విధంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు వాళ్ళ వ్యవహారం ఉంది. కాబట్టి తక్షణం దాన్ని మార్చుకోవాలని చెప్పేసి ఈరోజు ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకోసం అంటే విద్యార్థి సంఘాలు చేసే పోరాటాలు ఏవైనా అవి మా కోసం కాదు, విద్యార్థుల కోసం. ఎందుకంటే అందులో వాళ్ళ పిల్లలు కూడా ఉంటారు. ఆ విషయాన్ని వాళ్ళు గ్రహించుకోవాలని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా ఏ అయితే స్పెషల్ బస్సులు రావాల్సిన గ్రామాలు ఏవైతే ఉన్నాయో యథావిధిగా గనక బస్సులను పంపించకపోతే, విద్యార్థులను గనక ఇబ్బంది పెడితే ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం చూస్తూ ఊరుకోదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. తక్షణం ఆ యథావిధిగా వచ్చే బస్సులను నడిపించి విద్యార్థులకు న్యాయం చేయాలి. ఇక్కడ ఉన్నటువంటి అధికారుల యొక్క వైఖరిని మార్చుకోవాలి. ఆ రకంగా విద్యార్థులను ఇబ్బంది పెట్టకుండా ఉండాలని చెప్పేసి ఈరోజు చాలా మంది విద్యార్థులు డ్రాప్ అవుట్స్ అవుతున్నారు. ఏంటంటే బస్ సౌకర్యం, తండాల పంటి గూడాల పంటి బస్ సౌకర్యం లేక అక్కడ విద్యార్థులు ఇబ్బంది పడి ఈరోజు బయటకు వస్తే వాళ్ళకు రక్షణ లేకుండా పోతుంది, అమ్మాయిలకు కావచ్చు, అబ్బాయిలకు కావచ్చు. అలాంటి తరుణంలో అక్కడ ఉన్న వాళ్ళ పేరెంట్స్ అవన్నీ చూసుకుంటూ వాళ్ళ భవిష్యత్తును ఆగం చేయొద్దనే కాన్సెప్ట్ తోటి ఏమన్నా అయితే ఇబ్బందులు పడతామని చెప్పి మధ్యలో చదువులు ఆపుతా ఉన్నారు. మరి అలాంటి చదువులు ఆపుతున్న తరుణంలో మరి బంగారు భవిష్యత్తు ఏ విధంగా నిర్మాణం వాళ్ళకి సాధ్యమవుతుంది? బంగారు తెలంగాణ ఏ విధంగా సాధ్యపడుతుంది? అందుకోసం మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి డిపో అధికారులను విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏంటి అంటే గతంలో యథావిధిగా ఏదైతే బస్సులు నడిచినాయో అదే కోణంలో ఈసారి మళ్ళా బస్సులను నడిపియాలి. ఎక్కడైతే విద్యార్థులు ఎక్కువ ఉన్నారో అక్కడ అదనంగా ఇంకో బస్సును ఏర్పాటు చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఏదైతే విద్యార్థులకు బస్ సౌకర్యం లేక చాలా మంది ఏం చేస్తున్నారు అంటే ప్రైవేట్ వెహికల్స్లలో ప్రయాణం చేస్తా ఉన్నారు. ఒక 10-20 మంది విద్యార్థులు ఉంటే వాళ్ళు ఒక ప్రైవేట్ బస్సునో లేకపోతే ప్రైవేట్ వెహికల్ వాళ్ళు మాట్లాడుకొని ఆ వస్తున్న సందర్భంలో అనేక యాక్సిడెంట్లు కావచ్చు, వాళ్ళకి అనేక ఇబ్బందులు ఎదురవుతా ఉన్నాయి. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో విద్యార్థులు చాలా గాయాల పాలు అవుతా ఉన్నారు. కాబట్టి ప్రైవేట్ వెహికల్స్ కి మీరు ఏదైతే విద్యా సంస్థలలోకి పర్మిషన్ ఇవ్వద్దని చెప్పేసి ఆర్టీఓ సంస్థను కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే విద్యార్థుల కోసం మీరు మీ యొక్క సేవలు ఉండాలి కాబట్టి ఆ రకంగా విద్యార్థులకు మీరు అన్ని రకాలుగా సౌకర్యాలు కల్పించి ప్రభుత్వ బస్సులను ఇవ్వాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తాం. ఏదైతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఫ్రీ బస్సుల పేర్లతోటి మహిళలకు ఉచిత బస్సులు అని చెప్పి చెప్పిందో, ఆ బస్సులు ఉచిత ప్రయాణం వచ్చినప్పటి నుంచి ప్రభుత్వం కూడా చాలా బస్సులను కుదించింది, చాలా తగ్గించింది. కాబట్టి ఆ కుదించిన బస్సులు ఏవైతే ఉన్నాయో దానివల్ల ప్రయాణికులకు ఇబ్బంది ఉన్నాయి. ఆ వచ్చిన బస్సులలో మొత్తం విద్యార్థులు కాకుండా ఎక్కువ ప్రయాణికులే ఉన్నారు. కాబట్టి బస్సులలో విద్యార్థులు ఆలాడ వస్తూ ఉన్నారు. కాబట్టి అలాంటి పరిస్థితులలో విద్యార్థులకు ఏమైనా జరిగితే మరి ప్రభుత్వం బాధ్యత తీసుకుని వాళ్ళకి ఏం చేస్తుంది? దానికంటే మొదలే ఒక ముందు ఇనిషియేటివ్ యాక్టివిటీగా వాళ్ళకి బస్సులు, స్పెషల్ బస్సులు అవి విద్యార్థులకే కేటాయించేటట్టు చూడాలని చెప్పేసి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా జిల్లా డిపో అధికారులను విజ్ఞప్తి చేస్తాం.
చేయడం జరిగినది. ప్రతి గ్రామం నలుమూలల నుంచి వస్తున్న గ్రామాలకు బస్సు సౌకర్యం కలిగించాలి. ఎందుకంటే ఏదైతే ఉచిత స్కీమ్ పెట్టిందో ప్రభుత్వం, ఆ ఉచిత స్కీమ్ పెట్టినప్పటి నుండి బస్సులు తగ్గించి కొన్ని బస్సులు మాత్రమే గ్రామాలలో పంపిస్తుంది. ఆ కొన్ని బస్సులు ఏవైతే వెళ్తున్నాయో అక్కడ చాలా పబ్లిక్ ఉండడం వల్ల విద్యార్థులు డోర్లు పట్టుకొని ఏలాడడం వల్ల కొంతమంది కింద పడి చనిపోతూ ఉన్నారు, కొంతమంది యాక్సిడెంట్లు అవుతున్నాయి. వెంటనే ప్రభుత్వం కానీ జిల్లా డిపో మేనేజర్ గారు ఇంకా బస్సులు పెంచాలని చెప్పేసి అధికారులకు మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ఫోటో తీస్తున్నా, వీడియో తీస్తున్నా?